హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో చాలా తక్కువ రేటుకి అందమైన డూప్లెక్స్ ఇళ్ళు సేల్కి వచ్చాయండి. మంచి ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు అండి. ఇది తార్ రోడ్డు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి మనకి డూప్లెక్స్ ఇల్లు అయితే సేల్కి వచ్చాయండి. మొత్తం నూట నలభై నాలుగు గజాల ఉండే ఉత్తరం ఫేసింగ్ ఇల్లు, కార్ పార్కింగ్ కూడా ఉంటుందండి. సుమారుగా కొలతల ప్రకారంగా చూసుకుంటే ఇరవై ఆరు యాభై కొలతలో ఉండే హౌస్ అండి. ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నది అయితే ఇది డూప్లెక్స్ కాదండి. సో దీని పక్కన ఉన్నాయి డూప్లెక్స్ ఇల్లు. సో దాని వీడియో ఆల్రెడీ ఇంతకుముందు మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసాం. ఆ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూడవచ్చు. ఇదైతే మామూలుగా డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇదైతే మనకి కోటి రూపాయలు చెప్తున్నారు. డూప్లెక్స్ ఇల్లు అయితే కోటి ఇరవై లక్షల రూపాయలు చెప్తున్నారు అనమాట. రెండు కూడా ఉత్తరం ఫేసింగ్ ఇల్లే అనమాట. సో మనకి ప్లే గ్రౌండ్ ఉంది, క్లబ్ హౌస్ కూడా ఉందండి. ఎంట్రన్స్లో ఆర్చు, మనకి సెక్యూరిటీ ఈ విధంగా ఉంటుందండి. Underground drainage, municipal water connection, underground electrical lines అన్నీ కూడా సదుపాయాలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, cupboards work, ceiling work, wood work, bank loan కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, లేదా బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.